ఒకసారి డాన్స్ చేస్తావు పాట పెడితే?
నాకు రాదు.
ఏ నువ్వు ఇప్పటిదాకా డాన్స్ చేస్తాను ఇంకన్నా అబద్ధాలు ఆడొద్దు నువ్వు. పాట పెడుతున్నా డాన్స్, ఏ పాట పెట్టాలి చెప్పు నీకు?
నాకు రాదు.
ఏ లేదు,
నేను ఏం చేసుకో.
ఏ కాదు బ్రో, ఆగు బ్రో. ఏ సాంగ్ డాన్స్ చేస్తావు?
నువ్వు చూడరా ఇప్పుడు నువ్వు
ఏ బ్రో చక్కలుగులు అవుతుందా బ్రో నీకు?
కూర్చోపోతావా?
కాదు బ్రో, నీకు చక్కలుగులు అవుతుందా?
అవుతుంది.
మంచిగా. అది కాదు ఇంకన్నా, ఏడ సకలకులు అయితే చెప్పు నీకు?
నా శంకనే ఉంటది.
శంకర్లు సకలకుల కాదు ఇంకన్నా డాన్స్
నాకు డాన్స్
ఏహే నువ్వు మంచిగా చేస్తావని అన్నారు అందరూ. నేను ఆల్రెడీ ఎంక్వైరీ చేసిన మీ ఊర్లే. ఏ పాట పెట్టాలి చెప్పు నీకు? ఎట్లా ఇప్పుడు వెనక నుంచి ఇట్లా ఫోజ్ ఇస్తున్నావు ఇంకన్నా? ఎంకన్నా కళ్ళద్దాలు పెట్టుకో, కళ్ళద్దాలు పెట్టుకో, కళ్ళద్దాలు
పెట్టు పెట్టు పెట్టు.
ఎందుకు
కళ్ళద్దాలు పెట్టు. ఎంకన్నా ఘోరంగా చేయాలి డాన్స్ ఇప్పుడు నువ్వు.
ఎందుకు
ఘోరంగా డాన్స్ చేయాలి, ఇట్లా డిప్పిరి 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 డాన్స్ చేయాలి. ఇగో
ఏయ్ డాన్స్ ఏయ్
నాకు
ఏయ్
నాకు రాదు.
ఏ నీకు వచ్చినట్టే ఎంకన్నా.
కూర్చొని
నాకు రాదా?
ఇంకో పాట పెడతా. రాను బొంబాయికి రాను.
ఈ కాలు జరగని. అటు ఎటు పోతాను?
ఏడేస్తావు? వెనకేస్తావా?
పోతాను ఇక. నా నిద్రొస్తాను.
ఎటు పోతావు?
మీరు జాన్ చేసుకో
పండుకుంటావు సోఫాలో పండుకో.
అనుకున్నా.
నీకు ఏమి ఇష్టం బాగా ఈ ప్రపంచంలో? ఏ దేవుడు అంటే ఇష్టం?
నాకు ఫస్ట్లో ఇంట్రెస్ట్ పాటలు.
వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. ఓకే, దేవుణ్ణి ఏదైనా కోరిక కోరుకోవాలంటే ఏ కోరిక కోరుకుంటావు అన్నా?
నేను ఫస్ట్లో ఇంట్రెస్ట్ వర్క్ అయిపోయినా. ఫస్ట్ ఇంట్రెస్ట్ వర్క్ అయిపోయినా.
అర్థం కాలేదు.
వెంకటేశ్వర్ల కాడికి పోయిండు.
వెంకటేశ్వర స్వామి తిరుపతి పోయినావా? వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినావు,
పెద్ద గుట్టుంటుంది.
గుట్టకి వెళ్ళినావు.
ఆ గుట్టగా
దేవుణ్ణి ఏం కోరుకుంటావు? ఏదైనా కోరిక కోరుకోవాలంటే నువ్వు పెళ్లి కావాలని కోరుతావా, పెద్దగా కావాలని కోరుతావు?
అని కోరుకుంటా.
పెళ్లి కావాలని కోరుకుంటావు. పక్కన అమ్మాయి రకుల్ ప్రీత్ సింగ్
కోతి వచ్చి కొబ్బరికాయని ఎత్తుకుపోయింది.
కోతొచ్చి కొబ్బరికాయలు ఎత్తుకుపోయింది ఆ రోజు. ఓకే, ఇంకన్నా వేద్దామా పెగ్గు? పెగ్గేద్దామా?
వేద్దాం.
ఏడా ఉంటావు? ఏడా మా ఆఫీస్లో
ఉంటాం.
ఉంటామా? ఏమనరా మీ ఇంట్లో ఉంటే?
ఎందుకంటే.
ఏమో మళ్ళా నన్ను ఏ సంతోష్ నువ్వెందుకు ఉంచుకున్నావు అంటే ఏమంటావు? నన్ను ఎవరైనా తిడితేమని అంటావా?
అవును అంట.
నన్ను ఏమంటావు?
అవును నేను కన్నా అంట.
మామూలు ఎందుకన్నావు అని అంటావా? ఇప్పుడు ఊరికి పోయినాక ఏడికి పోయినావు అంటే ఏం చెప్తావు?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎవరి దగ్గర పోయినావు అంటే?
మా సార్ కాకి.
సార్ కాదు, మా తమ్ముని దగ్గర పోయినా అని చెప్పాలి.
తమ్ముడు
E96tv Santosh మా తమ్ముడు అని చెప్పు.
వినాయకుడు.
వినాయకుడు అట.
E96tv
E96
Santosh.
Santosh.
నేను వీడియోలలో వస్తా అని చెప్పు, ఫోన్లలో కనిపిస్తా అని చెప్పు. ఓకేనా? ఇంకన్నా
E9 6.
6. రెండో తరగతి బాగానే చదివినవి. రెండో తరగతిలో ఏమన్నా లైన్లు వేసినావా? అప్పటి నుంచే ఉందా దుకాణం? ఓకే. ఫోన్ ఎవరు కొనిచ్చారు? కొనుక్కున్నావా?
అనుకున్నా.
ఎంత?
1600.
బాగానే గుర్తుందా నీకు? ఎన్ని రోజులు అవుతుంది కొనుక్కొని?
ఇలా సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటింది. రకుల్ ప్రీత్ సింగ్ ని స్క్రీన్ మీద పెట్టుకొని ముద్దు పెడుతున్నావా? అప్పుడప్పుడు ముద్దు పెడతావు. ఇక ఏమంటది నీతో మాట్లాడుతుందా? అంటదా? ఓ అంటదా? ఇంకన్నా ఏమైనా చెప్పుదాం అనుకుంటున్నావు? ఇంకెవరికన్నా ఎవరికన్నా ఏమైనా చెప్పేది అనుకుంటున్నావా?
ఎందుకు?
ఇప్పుడు నీకు పెళ్లి సంబంధాలు అది రావాలంటే ఏదైనా చెప్పు. ఎట్లా కలవాలి నిన్ను? మీకు సంబంధాలు ఎట్లా రావాలి మీ ఇంటికి?
ఎలాంటి ఆమె కావాలంటాడు.
నిద్రపోతాడు 2 నిమిషాలు ఆగుతారా?
లెక్కెత్తాను.
అమ్మో లెక్కెత్తండి అయ్యా తుస్సో. ఓ అమ్మో.
ఏమో చెప్తాను.
ఈమె.
ఆమెనా? ఎట్లా ముద్దు పెడతావు? ముద్దు పెట్టు.
ఆమె ఎవరు?
కిస్ ఎవరికైనా ఇట్లా కిస్ ఇస్తే ఎవరికి ఇస్తావు? I love you, I love you baby అంటావా?
I you baby.
Miss you, kiss you అంటావా?
కిసి.
నేను మిస్ అయితా.
మిస్ అవుతాను చెప్తా. ఓ వద్దు వద్దు, కిస్సు పెట్టుకోవద్దు అంటది.
మరి ఏం పెట్టుకోవాలి?
మంచిగా మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి.
ఏడా ఎవరు ముద్దు పెట్టుకోవాలంటే? రకుల్ ప్రీత్ సింగ్ బాగా నచ్చిందా?
ఇంకా I love you అని పూజ ఇచ్చినాక అచ్చి అంటది.
ఐక్యూ అంటదా?
టీ.
అంటే I hate you.
I hate you.
IIT అంటది.
నువ్వు స్కూల్ టీచర్కే పెళ్లి చేసుకుందామా అన్నావంటే నువ్వు మొగనువే.
ఏమో చేసుకున్న రియల్గా
వదిలేసిందా మళ్ళా?
వదిలేసిన దాన్ని.
ఎట్లుంది వాచ్? ఎట్లుంది?
మంచిగా ఉంది.
మంచిగుందా? నువ్వు స్టైల్గా ఇట్లా స్టైల్గా నడవాలి ఇట్లా నువ్వు.
తాగునా చేస్తావు సైడ్గా
ఏదైనా డైలాగ్ కొట్టు. ఏ హీరో ఇష్టం నీకు ఎక్కువ? ఏ హీరో ఇష్టం ఇంకన్నా గుర్తు తెచ్చుకుంటున్నావా?
ఎక్కువ వెంకటేష్ గాడే.
వెంకటేష్ గారు.
వాడు చేస్తారు, మంచిగా చేస్తారు డాన్సులు.
వెంకటేష్ అన్ననా? వెంకటేష్ గారు అంటే బాగా ఇష్టం. ఏం చెప్తావు వెంకటేష్ అన్నకి, హీరో వెంకటేష్ కి?
ఐదు సినిమాలు తీసిన వాడు.
నీకన్నా చిన్నోడా పెద్దోడా?
చిరంజీవి 5 8 8.
నీకు పాట వచ్చా? ఏదైనా పాట పాడతావా?
నా పాట రాదు.
ఏదైనా డైలాగ్ చెప్తావా?
డైలాగ్ ఏం చెప్పను,
ఏ నీకు వచ్చిన డైలాగ్ చెప్పు. వెంకటేష్ కానీ, చిరంజీవి కానీ, బాలకృష్ణది కానీ.
నాకు దూరిపోతాను.
దూపైతుందా? మందు తాగుతావా, నీళ్ళు తాగుతావా?
నేను తాగుతా,
నీళ్ళు తాగుతావా? అయ్యా అన్న గ్లాసులు నీళ్ళు తెచ్చిరి.
మందు తాగితే ఇక
ఆగమేనా? ఒర్రిస్తావా? ఒరుతాడా? తాగితే కొంచెం అల్లరల్లరి చేస్తాడా? గమనం అంటాడా?
సైలెంట్.
సైలెంట్ ఉంటాడా? మీ లవర్ ఫోన్ చేయి.
నాకు ఫోన్ నాకు నెంబర్ తీయలే. రంజిత్ వచ్చిందా?
ఎవరు చేస్తున్నావు? ఎవరికి చేస్తున్నావు ఇంకానా?
మాకు ఒక అమ్మాయి ఉంది.
నీకు అమ్మాయి ఉందా? చేయి చేయి, మాట్లాడదాం చేయి.
వాయిస్ లాగా పెట్టినావా ఫోన్కి?
నాయనమ్మనా?
నాగమ్మట.
నాగమ్మనా?
నెంబర్ ఎవరిది?
కొట్టు ఫోన్ కొట్టు, ఎవరిదైతే
అబ్బా ఇప్పుడు నేను ఫోన్ చేస్తా.
సైలెంట్ లో పెడతా. సప్పుడు రాకుండా పెడతాడట అది.
అయితే
ఒక్క పోరు లేదు దేవుడా.
నీ నెంబర్ 0.
చెయ్యి. నెంబర్ డిలీట్ చేసి దీన్ని హైదరాబాద్లో వదిలిపెట్టిపోతా.
మరి మరి ఎందుకు వచ్చినావు నువ్వు?
అన్నకాడుండు, అన్నకాడుండు,
చంపుతా మళ్ళా.
అన్నకాడుండు.
ఏ ఇక్కడ నేను అనుకున్నావు నా గురించి నువ్వు పెద్ద తోపు అనుకున్నా.
ఏమనుకున్నా ఇంకా
ఇప్పుడు నీ కన్నదరి ఎవరు పడితే దిబ్బ దిగి మైండ్ బ్లాక్ అయిందో వాడే విక్టరీ వెంకటేష్.
విక్టర్ వెంకటేష్.
ఎవడు ఇంకో దెబ్బ దిమ్మ దిగి మైండ్ బ్లాక్ అయిందో వాడు చిరంజీవిగా అయిపోవాలి.
ఎట్లా ఎట్లా అంటావు? కాలర్ ఎట్లా అంటావు అను? ఎట్లా అంటావు? డైలాగ్ మళ్ళీ చెప్పు మంచిగా. గల్లు ఎట్లా ఎగరేస్తాను?
గల్లకి ఇట్లా పైకి ఎక్కిస్తాను.